అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు? మేము బాగున్నాము. మనం అందరం సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో చాలా అద్భుతమైన వీడియో. మనకు చూడంగానే మనసును హత్తుకునేటువంటి అంత మంచి వీడియో అండి ఇది. అక్షరధామం నాగ్పూర్కి వెళ్ళామని చెప్పాను కదా, అక్కడ స్వామినారాయణ టెంపుల్ అండి ఇది. అసలు ఇది చూడంగానే నాకు అయోధ్య రామాలయం లాగా అనిపించి మనసుకు హత్తుకుందండి. అసలు ఎంత మంచిగా కట్టారండి ఈ టెంపుల్ని. మార్బుల్ స్టోన్తో కట్టారంట. అసలు ఆ శిల్పాలు చూస్తుంటే, అచ్చం చెక్కుడు అవి చూస్తుంటే అద్భుతమైన అద్భుతం కాదండి అది. కళ్ళని ఇంత అదృష్టాన్ని భగవంతుడు చూడడానికి ఇచ్చాడా అనే విధంగా అనిపించింది నాకైతే. అసలు ఆ శిల్పాల లోపలైతే అన్ని రకాల దేవుళ్ళు ఉన్నారండి. పాలరాయి అంటారు కదా, అలా వైట్ మార్బుల్ స్టోన్తో ప్రతి ఒక్కరు భగవంతుడు అందరినీ పెట్టారు. అన్ని అసలు ఆ శిల్పాలు చూస్తుంటే నిజంగా భగవంతుడు ఇక్కడ ఉన్నాడా అలా అనిపించేంతగా అత్యద్భుతంగా ఉన్నాయండి. అసలు ఈ శిల్పాలు, ఈ కట్టడాలు ఇవి ఏంటండి అసలు ఎంత చక్కగా ఉందో చూస్తుంటే మళ్ళీ మళ్ళీ చూడాలనిపిస్తుంది. ఎవ్వరు మిస్ కాకుండా చూడండి. అందరికి మీ వాళ్ళకి షేర్ చేయండి. ప్రతి ఒక్కరు చూసి సంతోషపడతారు ఇలాంటి మంచి వీడియోలు చూస్తే. కాబట్టి అందరికీ షేర్ చేసి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఖచ్చితంగా లైక్ చేయండి, దీనివల్ల ఇంకొంతమందికి ఉపయోగపడుతుంది. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందుకే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ప్రతి ఒక్కరు చూసి సంతోషపడతారని. అసలు అత్యద్భుతమైన టెంపుల్ అండి. ఇలాంటి టెంపుల్ చూడగలిగినందుకు అసలు అదృష్టం అనుకుంటున్నాను. ఇలా దర్శనాలు ఇస్తున్నారు భగవంతుడు దయ వల్ల మంచి మంచి టెంపుల్ను చూస్తున్నాము. అవి మీకు కూడా చూపిస్తున్నాను. మాకు ఆ అదృష్టాన్ని ఇచ్చాడు భగవంతుడు. ఇంక ఇలాంటి టెంపుల్ దగ్గర మనకి ఇష్టమైనట్టుగా ఫోటోలు తీసుకోవాలి కదా, అస్సలు మిస్ కాకూడదు అనిపించి నాకు నచ్చినట్లుగా అన్ని రకాలుగా ఫొటోస్ తీసుకున్నాము. చాలా హ్యాపీగా అనిపించిందండి. ధన్యవాదాలు. ఖచ్చితంగా షేర్ చేయండి. Thanks అండి.